నిదానంగా అక్కడ పెట్టు, వేరేది తీసుకెళ్ళు. ఓ
తీసుకెళ్ళి
అదే అది తీసుకెళ్ళు. పొయ్యి కాడేయండి. నువ్వేందమ్మా? ఒక్క బుస్సు కనపడితే బాగుండు.
ఆగయ్యా, అసలు భయం భయం తెస్తున్నా.
ఏముంది ఇక్కడ భయం తీస్తానికి?
ఏంటిది అంటే ఇది బుస్సు
అన్ని లావి కదా, వీటి కింద ఏమన్నా ఉంటే ఒక రెండు డొల్లి కట్టిన
ఏముండవు వీటి కింద.
బావా
మాగిరా ఆగే వద్దుగా.
చేస్తున్నారు. నాన్న చేస్తున్నారు.
నానున్నాడుగా ఇక్కడ.
అవును, నాన్న తీసుకెళ్తా.
తీసుకెళ్ళు, అది తీసుకెళ్ళు.
ఈ రెండు దానికి పూడుకో నుంచి
అవసరం అక్కడే ఒక పక్కన దాని పక్కన వేయాలి.
మళ్ళీ అది ముదగ ముడగ ఆడలే,
ఏం అవ్వదు. ఎక్ ఎక్కే పాము దాంట్లో ఎక్కదా? నువ్వు వేసే పొలంలో ఆ తొట్టులో ఎక్కదా?
అది మాంత తగలైపోతా
మీ నాన్న వస్తాడా?
రాకపోతే ఊరుకోనా.
మీ నాన్న అటు నుంచి అటే.
ఇప్పుడు అలగతా గట్టిగా
అది నువ్వు ఎత్తుకెళ్ళావమ్మా?
ఎత్తుకెళ్తా, వచ్చాక ఎత్తుకెళ్తా. అది తీసుకెళ్ళా.
అది తీసుకెళ్ళు.
లే, అది తీసుకెళ్ళలేదు.
అది కాదు, అది చిన్నది.
తీసుకున్నాను నేను, తీసుకెళ్ళా నేను ఇది.
ఇదిగో. ఏందో ఇసలు ఎక్కువైపోతుంది ఝాన్సీ.
నాన్న చాలా ఈజీగా ఉన్నా. లైన్లో పెట్టావే ఆడ పెట్టే.
చింతలు లేకుండా
అవి లావు ఇక అయిపోయినాయి, మైలేవు నువ్వు.
లే లే.
నాన్న తీసుకెళ్ళా, నాన్న తీసుకెళ్ళా.
లావమ్మా, తీసుకెళ్ళు. అక్కడెక్కడ పెట్టండి, అమ్మకేయండి.
అమ్మ
లావు అయిపోయినాయి ఇంకా.
ఏమి అది నేనే నేను తీసుకెళ్తా.
సరే అది పోయి ఇక్కడేమో చిన్నవి
నీ అయినా నాన్న
అయ్యొద్దు. ఇంక అయిపోయినాయి సితారా, నువ్వు మోసేయి.
లావు.
ఇదిగో.
ఓడవాళ్ళు తిరిగి ఇది ఎక్కడ
ఎందుకు ఈ పొద్దున్నే పచ్చదనం పరిశుభ్రత ఝాన్సీ?
ఓడుతున్న హోటల్ కాడంట ఇది ఓడతలేదు, హోటల్ లేదు కదా.
అదేంటిది
హోటల్ లేదాక టైం అయితే ఏడు దాటిందండి. హోటల్ కాడ అయితే ఏం లేదు. దానికి రీజన్ ఏందనేది ఇది క్లోజ్, అదే శుభ్రం చేసిన తర్వాత చవత పొయ్యిలో పెట్టచ్చు ఇవి కూడా.
అవి పెద్దవి అనుకో పక్కన
ఇప్పుడు ఇది ఇట పెట్టావు, దీని లోపల నుంచి రావా సర్పములు?
అయ్యా అంత ఎడ మర్చి అయ్యా పగల అయ్యా గొడ్డలు తెస్తాను
నేను ఈ నాకు ఈ కోపం ఝాన్సీ, ఈ ముడులు మెలుకులు పగ పగలవు సరిగా.
అదే అంటే పొయ్యిలో పెట్టేస్తాను.
అంతే పెడతామే.
ఐదు ఇరా
నానా నానా ఇటు బ్యాగ్ ఈ చెట్టు కూడా పోయలేకపోతుంది.
అవి లేపి
గుచ్చుకుందా? సరైన ముళ్ళు గుచ్చుతానే వెళ్తున్నావు. కర్మ కర్మఫల సిద్ధాంతం అంటే అదే. నేను చెప్పాగా మీకు,
ఒకరికి హాని చేయాలంటే అదే
మనకే హాని జరిగిద్ది.
అదే హాని చేయాలంటే
ఎట్లా జరిగింది కర్మఫల సిద్ధాంతం? నవ్వుతాం కాదు, అది నిజం. అది
చెప్పు వేసుకోవాలి కదా, అక్కడ నీకు హాని చేయాలి. నాకు
ఇది బాగుంది ఈజీగా.
అయిపోయింది, పాలేం లేదు.
మట్టగాడ ఎత్తుకెళ్ళి పొయ్యి కాడ వేసేసాను.
లేవండి లేవండి, ముళ్ళకాళ్ళు లేవండి.
నీళ్ళు అయిపోయింది పండి
ఝాన్సీ పొద్దున్నే వారాలు వాళ్ళు కూడా వచ్చేసారు ఝాన్సీ.
మనకు దాదా.
మనకుంది శనివారం ఒకటేలే, అది కూడా తప్పించుకున్నావుగా.
ఇదిగమ్మా అమ్మా అయ్యి గడిపోయి సరే.
శుభ్రంగా శుభ్రంగా అండి. నీళ్ళు కాగని మీరు స్నానం చేసి ఫాస్ట్గా చర్చికి వెళ్ళిపోవాలి. కొత్త బట్టలు ఈరోజు మీకు.
తెలుసు. Happy birthday to you.
మా
నాకు ముళ్ళు గుచ్చుకుంది, గుచ్చుకుంది కొద్ది గిరిగింది.
తీస్తాను లాగు. ముళ్ళు అనేవి సహజంగా గుచ్చుకుంటూ ఉంటాయి, అది కర్మఫల సిద్ధాంతం. ఎవరు గుచ్చడానికి వస్తున్నావు నువ్వు? నువ్వు గుచ్చేదానికి కాదులే నిజంగా, కానీ గుచ్చాలని ఆలోచన వచ్చింది కదా మనసులో, అది తప్పు అనమాట. Good morning bro.
వదిన శుభ్రం చేసింది కానీ అగ్గిపెట్టి కానీ నొప్పు కానీ తీసుకురా, అగ్గిపెట్టి తీసుకురాడా, తగలబెడదాం వీటిని. అయిందా? నొప్పు చేస్తున్నాం. మగాడు వస్తున్నాడు.
నొప్పు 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 నొప్పు.
ఏం బ్రో వస్తున్నావు రావట్లేదా?
మూడో ఉంది.
అరే తీసారా, ఒకటి కాయ వెలిగియచ్చు.
నేనే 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 అది
పొద్దున్నే వేడి మంట అద్దాం ఝాన్సీ.
హెల్మెట్
మొత్తం ఉడిచినట్టేనా?
సెలమంట అంటే సెలవు పుట్టమంటుంది, వేడిమంట అంటే వేడి పుట్టిద్ది.
వేడి వచ్చేయమంట. అవును, లావు కుప్పే ఝాన్సీ, దగ్గర కూడా బాగా
అంటే మా కర్ర తెత్తరా
వెలిగిద్దంట మూడు పుల్లలతో.
ఓ పూలతోనే వెలిగియాల్సింది.
నీకు మా ఈ దీపం అగ్గిపుల్ల దీపం. ఈ పిల్ల అవతలే ఈ ప్యారెట్ హ్యాపీ బర్త్డే పాడుతుంది. అబ్బో
వెలిగిద్ది
వెలిగిద్దంటారా?
వెలిగిద్ది
కోడ ముట్టుకుంటుంది.
వెలిగిద్ది వెలిగిద్ది.
వద్దంటారా వేడి మంట కాకవా? ఏమి పోరా, నేను కాగుతా.
పెట్టాను కవరా? అమ్మ తీశారు మీరు,
నాకే కనపాల, నాకే కనపాల.
మీకే కనపడి పెట్టిందని నాకేం కనపడి ఇయ్యి
అయ్యో అక్కడ ఉండేగా, అయ్యో ఇగదా
అయ్యేది. అయ్యా నాయన,
కనపడిందా?
నేను మొన్న కవ కవర్లో పెట్టానులే.
ఆ కవరే ఏది?
మాకే అదే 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 దాంట్లో చూడు. అదే
అయ్యలే
అదండి బయటికి రండి.
ఫస్ట్ నాకేసిద్దమ్మ.
ఏ సితారత ఏదేమో అదే అయ్యి ఉండిద్ది.
ఏది సితార ఇదేను అనుకుంటా.
అదే.
ఇదే
ఇదే.
వేసుకుంటా. ఆగా ఆగా ఆగా
అబ్బో ఎక్కువ వస్తున్నాయి పొద్దున్నే. చర్చి పెడుతున్నారు కానీ అలా
పెట్టేసారు చర్చి పైకెత్తన్నాను.
అన్నా రోజు
వెనక తిరుగు.
అయిపోయింది.
పిలకలు కావాలంటే బాగుండేది.
తాత చేసి పైకి
అబ్బో నీ డ్రెస్ బాగానే ఉందిలే అమ్మా.
తాళ్ళండి అంతక్కాయకి బయట వచ్చింది. ఏది
అంచి బెల్ట్ ఉంది చూడమ్మా బీరువాలన్నా
బీరువాలో బెల్ట్ ఉందండి, తెచ్చుకోపు.
లాగర్ది అటు బయట తిరుగు
అబ్బా అరే బాబా, ఇక్కడ పక్క పక్కన నుంచోండి ఇద్దరు. నాకెళ్ళే అటు కాదు. బా బాగుంది, కరెక్ట్గా సరిపోయినట్టుంది.
తిరుగు అంతే.
కొంచెం పెద్దదయింది కదా.
అమ్మ సరిపోతుంది.
అమ్మకి సరిపోయింది, అమ్మ వేసుకోమ్మా. అబ్బో
మాని చాలు, మా కరెక్ట్ చాలు.
నేనే వేసుకుంటా.
వద్దు మా ఇటు పెట్టాలి మా కిందకి.
అందుకే ఇక్కడికి వచ్చింది, లేకపోతే ఊడిపోయి.
అంతే ఉండాలి అయ్యి.
నాన్న బాగున్నావా?
నా చెప్పులు నా చెప్పులు కూడా సేమ్ ఉంటాయి. గాజులు అది కదా
సితార ఏది?
నువ్వు గాజులు వేసుకోవచ్చు.
ఇటు తిరగమ్మా. బాగుంది.
జాడ వేయించుకోవాలి.
సితార్కి ఏం అవసరం లేదుగా.
అవసరంలా.
గుండు
మీ బాబాయిని ఇప్పుడే అమ్మాయి చూపిస్తాను ఝాన్సీ.
ఇదిగోండి
మా ఊర్లో మా ఊరు వెళ్ళిద్ది అసలు గడ్డం మీద అసలు
మీ ఊర్లో.
మా బాబాయ్ అని చెప్పాను కదా, మొన్న వెళ్ళిపోయాడు రాళ్ళు మోసి, చూపించడానికి కుదరలేదు.
ఇచ్చి
మళ్ళీ ఇందాక వచ్చాడు అనమాట. మా బాబాయ్ అనమాట, పొన్నూరు నిడుబ్రోలు అనమాట.
చూడు.
ఎవరన్నా తెలిస్తే కనుక మా బాబాయ్కి హాయ్ అయితే చెప్పండి. బాబాయ్ హాయ్ చెప్పు.
హాయ్ చాలా.
కానీ కానీ చర్చి పెట్టేశారు కానీ.
బాగా కలిపోతే ఒక్క మంది లేదు.
నాన్న వెళ్ళిపోతున్నాయి.
హాయ్, మందేం లేదు, నీదేం లేదు, అక్కాయికి లేదా, మందేం లేదంట.
నేను మాత్రం వెళ్ళిపోతా డబ్బులు తీసుకుని.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో,
సందాక డబ్బులు చేసుకుని
మా డబ్బులు తీసి వెళ్తా.
పిల్లకలు వేయించుకో.
అవునండి
అమ్మగారి వెళ్తా కానీ గౌను పూసుకున్నామంటే తెల్లదాని మీద ఊరినే కానొస్తాయి.
నీకు కావాల్సిందేనా సితార్ ఇప్పుడు? ఏ ఎందుకు ఎందుకు ఎందుకో ఎందుకు?
కావాల్సిందే. కాళ్ళకు కూడా పెట్టించుకుంటా. ఇది
ఏం కలర్ అది?
ఇగమ్మా చెవులు
ఏంటంటే కర్ల
ఆ రంగు పేరేంది?
పింక్
పింక్ పిఐ
ఏంటంటే కర్లు
లే చింతలే
నువ్వు పెట్టించుకోవా?
రాసుకున్నావా? మరి పౌడర్ రాసుకో.
సిరి ఏది?
పాడు అమ్మ డబ్బులు
పసుపు డబ్బాలో ఉంటే తెచ్చుకోండి. పౌడర్ రాసుకున్నావా? పౌడర్ రాసి
<laughs>
పౌడర్ రాసిన బొట్టు
సిరి లోపలే ఉందా?
నేను వేసుకున్నా మెడకాడ.
పైకి ఎక్కు నువ్వు కూడా.
గోల్ రంగు
గోల రంగు వద్దులే, టైం అవుతుంది పండి.
చక్కగా చెప్పలేదు.
బా
అదిగదిగో పైత్యం అరే అరే ఆదేదో ఆ సైన్యం
ఏడవ చోట్ల పెట్టవమ్మా కరెక్ట్.
పాట పాడండి, వెళ్ళి వినపడాలి.
సీతారాం పాడు పాడితే చూద్దాం.
చెప్పులు అయ్యి
ఇదిగమ్మా
అవి ఉన్నాయి.
అయింది తెస్తున్నాను.
చెప్పులు వేసుకున్నారా?
అంచి
టిఫిన్కి వచ్చారమ్మా వాళ్ళు. ఆడు సంజు డబ్బులు లేదు కాడు, వంద రూపాయలు ఇయ్యాలిగా.
వెళ్ళండి వెళ్ళండి, పాట పాడండి.
అందరికి బాయ్ బాయ్.
చూసారు కదండి, పిల్లలు అయితే చక్కగా రెడీ అయ్యి వెళ్ళిపోయారు. బట్టలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి వదిన గారు, నిజంగా చాలా అంటే చాలా thanks మరొకసారి. బట్టలు ఎలా ఉన్నాయో బట్టలు ఎలా ఉన్నాయో మీరు కూడా కామెంట్ చేయండి.
పెద్దగా మాట్లాడడానికి పడదు,
ఇంకో విషయం అయితే చెప్పాలండి, హోటల్ అయితే కొన్నాళ్ళు కొన్ని రోజులు కొన్ని రోజులు అని చెప్పలేను, లేదా ఎప్పుడు దాకా జరిగిద్దో కూడా చెప్పలేను. నేను ఆపేసేద్దామని చెప్పి అయితే అనుకున్నాం. ఎందుకంటే తొంభై రూపాయలు నూట పది రూపాయలు ఈ మిగతా అన్నీ అప్పులు. నేనైతే నిర్మోహమాటంగా ఈయనన్నే చెప్పేసేస్తాను. ఎందుకంటే
పెద్ద చెప్పిన పడదు.
ఆ ఖర్చు అంతా ఇంట్లో ఎంత అవుతుంది ఏందనేది నాకు మాత్రమే తెలిసిద్ది, తనకు తెలియదు కదా.
నాకు తెలీదా?
మళ్ళీ ఈ పోతే రారని చెప్పానని మళ్ళీ ఇంకో మాట అయితే అని చెప్పి అంటున్నాడు. వచ్చినా రాకపోయినా వచ్చినంత మట్టుగా వస్తాయి అని చెప్పని పెట్టుకుంటే వచ్చేది తొంభై రూపాయలు అయితే ఆ తొంభై రూపాయల్లో ఒక తొంభై రూపాయల దాకా అప్పులే పోతాయి అనమాట. పది మందిలో ఇద్దరు డబ్బులు తీసుకొస్తే ఈ మిగతా ఎనిమిది మంది కూడా అప్పుకు వచ్చేవాళ్ళు అనమాట మన దగ్గర. అందుబట్టి నేను నిర్ణయం అయితే తీసేసుకున్నానండి. ఎందుకంటే ఇంత చాకరీ చేసుకుని పొద్దున్నే లేచి ఇక్కడ రెడీ అయ్యి అక్కడ రెడీ చేసుకుని నేను సరిగా పిల్లలతో కూడా సరిగా వండుకోకుండా కష్టపడి లేచిన కాడి నుంచి అక్కడ పరిగెత్తుకెళ్ళి అక్కడే ఉండి అంతా చేసుకున్నందుకు ప్రతిఫలం ఏం ఉండలేదు, రావట్లేదు.
ఒక చట్నీ ఖర్చు కూడా పూర్తిగా రావట్లేదండి. చట్నీకే ఆ ఇంచుమించుగా అరవై డెబ్బై రూపాయలు చట్నీకే ఖర్చు అయ్యిద్ది మనకి.
చట్నీ చెయ్య ఎత్తుకెళ్ళి పడయ్యా, ఫ్రిడ్జ్లో కూడా చట్నీ ఉండదు కదా అది. అందుకని చెప్పానని కొన్నాళ్ళు అయితే ఆగదామని అయితే అనుకున్నామండి.
కానీ చెప్పలేము, ఎందుకంటే మొన్న అయితే సరుకులు తె తెచ్చాను కదా, సరుకులు అయిపోయిన దాకన్నా చేద్దాము, మళ్ళీ ఎందుకు పాడైపోతాయి అని ఒక ఉద్దేశం.
అంతేనండి అని అంటున్నాడు Anil. కాకపోతే దేనికి పాడవుతాయి, పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టుకుంటాం, ఇంట్లో వాడుకుంటాం సరిపోతాయి. ఎందుకంటే కష్టపడి చేసుకున్నందుకు ప్రతిఫలం లేకపోతే అది వ్యర్థమే కదా, అందుకని చెప్పానని వద్దనుకున్నా.
ఏదేమైనా మనకి ఏం జరిగిద్ది అనేది Wait and see. మాకైతే ఖచ్చితంగా ఆపద ఆపదనే ఉంది.
అని పాట పాడుతుంది.
హ్మ్. అది సంగతి. అదండి విషయం. మన మన హోటల్ పరిస్థితి అయితే అగోచర గమ్యం అన్నట్టు.
చూశారు కదండి మరి వీడియో. రేపటి నుంచి పని ఉందని అంటున్నారండి, కన్ఫామ్ లేదు. పని ఉంటే కనుక పండు మిరగాయంట పరిగెత్తిపోతాం.
మిరగాయలు బొచ్చు కొనుక్కోవచ్చు నాకు చూపియి.
దాంట్లో ఏముండే మన తెచ్చిన సరుకులు తీసి కూర చూపిస్తాలండి.
మూడు వందల రూపాయలు పెట్టి మిరగాయ బొచ్చు కొనిచ్చిందండి. అసలుకే ఈ హోటల్ అంతంత మాత్రం రన్ అవుతుంటే ఒకరోజు కూలికి వెళ్ళిన డబ్బులతోనా కొన్నది.
అవును, మొన్న వేరుశనగ కలిపి
హ్మ్. ఆ డబ్బులు వస్తే అటు పెట్టి కొనేసింది. హ్మ్.
సిరి పాట పాడుతున్నారు.
కాదు అన్సీ కాదా? హ్మ్. సరే ఉంటా మరి.
చూసారు కదండి మరి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.